T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి మరి మనకున్నటువంటి గ్రహస్థితి ప్రకారము వృషభంలో గురుడు, కుజుడు కర్కాటక రాశి, అలాగే ఈ యొక్క కేతువు కన్య, రాహువు మీనము, బుధ, శుక్ర, శని గ్రహాలు రాహువు మీనంలో ఉండడము, రవి మేషరాశిలో ఉన్నాడు. వీళ్ళందరికీ కూడా ఎగ్జిబిషన్ చేసుకుంటారు కాబట్టి మేము ఈ దేశం వెళ్తాం, ఆ దేశం వెళ్తాం, ఇవి కొన్నాం అవి కొన్నాం అని, అందువల్ల మీకు నర దిష్టి తగిలేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారం. మరి అందరూ కూడా ఎగ్జిబిషన్లు మానేసి ప్రాక్టికల్గా పేద వాళ్ళకి మంచి పనులు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అలాగే ఈ Mithuna Rashi వారి యొక్క తల్లి అనారోగ్యంగా ఉన్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏమైనా బకాయిలు రావాల్సి ఉంటే ఆ బకాయిలన్నీ కూడా విడుదలైపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ పెన్షనర్లు ఎవరైతే మరి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా ఉన్నాయో అటువంటివన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెన్షనర్స్కి వన్ టైం సెటిల్మెంట్ చేసి మీ పెన్షన్ అంతా కూడా మీకు ఇచ్చివేయడం జరుగుతుంది. కాబట్టి దా వాటిని మీ పిల్లల మీద వ్యామోహంతో ఆ పెన్షన్ ఇచ్చినటువంటి డబ్బులను తీసుకెళ్ళి వేరే బ్యాంకులో తనఖా పెట్టేసి లోన్లు తీసుకొని మళ్ళీ పిల్లలకి ఇచ్చే ప్రయత్నాలు మీరు మానుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క Mithuna Rashi వారు దూరపు బంధువుల్ని మరణాలకి వాటికి వెళ్తారు. దగ్గర బంధువులు, మిత్రులు మీకు దూరం అవుతారనమాట. పరిహారాలు వచ్చేసరికి గురు బలం చాలా తక్కువగా ఉన్నందువల్ల బుర్ర తక్కువ పనులు చేస్తుంటారు. గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదవాలి. గురువుకి కిలో పావు ఈ యొక్క శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఈ ఆరు గంటలకి మీరు దానం చేసుకోవాలి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి మీకు ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.